యుఎస్లో పుష్ప 2 సినిమా చూసి బయటకు వస్తున్నారట అవతార్ డైరెక్టర్ జేమ్స్ కామెరన్. యుఎస్లో పుష్ప సినిమాకి సంబంధించి మరి వేరే రేంజ్లో ఉంటుందనే సంగతి తెలిసింది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా పుష్ప 2కి సంబంధించినటువంటి విషయాలే. అందరూ కూడా పుష్ప విన్ అవ్వాలని, పుష్పకి సంబంధించిన మంచి అద్భుతమైన సక్సెస్ సాధించాలని అందరూ అనుకుంటున్నారు. సో ఇప్పటికే పుష్ప సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే మరి ఎంతో ఎమోషనల్గా అల్లు అర్జున్ చెప్పినటువంటి విషయాలు కేవలం ఇండియన్స్కే కాదు, మరి ఎన్ఆర్ఐస్కి కూడా బాగా ఇష్టమే. అంతేకాకుండా ఫారెన్లో ఉన్నటువంటి వాళ్ళు సైతం పుష్ప కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. కాబట్టి పుష్ప సినిమా బ్లాక్ బస్టర్ అంటూ ఆ రికార్డులు వేరే లెవెల్లో ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు తెలుగు సినిమా కోసం ఎదురు చూస్తున్నారంటే అది పుష్ప. ఇప్పటి వరకు వచ్చినటువంటి చాలా మంది తెలుగు ఆర్టిస్టుల కంటే కూడా మరి పుష్ప జాతర అయితే ఉంటుందని తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం అందరూ అదే చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా పుష్ప గురించి ఈ రేంజ్లో ఏర్పాట్లు చేస్తుంటే ఇక థియేటర్లో సైతం పూనకాలైతే వచ్చేస్తాయని చెప్పొచ్చు. సో యుఎస్లో పుష్ప 2 సినిమాని చూసి జేమ్స్ కామెరన్ చాలా ఎంజాయ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. సో డిసెంబర్ 5న ఎంతో అద్భుతంగా మన ఇండియాలో కూడా రిలీజ్ కాబోతోంది. సో అడ్వాన్స్గానే ఈ సినిమాని ఫారెన్లో చూసి ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఎంతో చక్కగా అయితే ఎంజాయ్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. యుఎస్లో పుష్ప 2 సినిమా అయితే భారీ రిలీజ్ అవడంతో అక్కడున్నటువంటి ప్రేక్షకులే కాకుండా ప్రముఖ దర్శక నిర్మాతలు కూడా చూస్తున్నారు. ఆల్రెడీ పుష్ప మేనియా అంటే ఎలా ఉంటుందనేది యుఎస్లో రిలీజ్తో మొదలైందనేది తెలుస్తోంది. అందుకే ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అంటున్నారు ఫ్యాన్స్.